శ్రీ మాత్రే నమః. లలితామాత భక్తులందరికీ ప్రణామాలు. అందరూ బాగున్నారా? నేను రెండు మూడు రోజుల నుంచి వీడియోలు అప్లోడ్ చేయలేదు, క్షమించండి. మనము ఇంతవరకు పదకొండు శ్లోకాల అర్థాలు చెప్పాను. ఇప్పుడు పన్నెండవ శ్లోకం అర్థం చెప్తాను. పన్నెండవ శ్లోకం ఏమిటంటే, అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర. అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత అంటే అర్థం ఏమిటంటే, వేయి సూర్యుల కాంతికి సమానమైన వర్ణముతోనూ, మీనము అంటే చేప, చేప వంటి కన్నులతోనూ, మన్మధుని మంగళ గృహమునకు తోరణాలుగా భాసిల్లు కనుబొమలతోనూ, చంద్రుని యందు మచ్చ వంటి కస్తూరి తిలకముతోనూ, సంపెంగ వంటి నాసికతోనూ, పగడము ఎరుపుదనము వెలవెలబోవునట్లు చేయు పెదవులతోనూ భాసిల్లు శ్రీదేవి చుబుకము వాటన్నిటికీ తగినంత సుందరమైన ఆకృతితో ప్రకాశిస్తున్నది. కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కందర అనగా అమ్మ మెడయందు లయకారకుడైనటువంటి పరమశివుడు తన స్వహస్తాలతో కట్టినటువంటి మంగళసూత్రం ఉండుట వలన ఆ దేవి మెడ ఒక రకమైన వింత శోభతో ప్రకాశిస్తున్నదట. చూసారా, అమ్మ ముఖాన్ని, అమ్మ కనులను, అమ్మ కనుబొమలను, అమ్మ నాసికను, అమ్మ చుబుకాన్ని, ప్రతి ఒక్కదాన్ని ఎంత చక్కగా వర్ణించారో. ఇంకా అమ్మ మెడను వర్ణిస్తున్నారు. అమ్మ మెడ ప్రకాశవంతంగా దగదగ దగ దగాయమానంతో ప్రకాశిస్తున్నదట. ఎందుకు ప్రకాశిస్తున్నదంటే ఆ పరమశివుడు తన స్వహస్తాలతో మంగళసూత్రాన్ని అమ్మకు కట్టారు కదా, అందువల్ల అమ్మ మెడ దగదగమని ప్రకాశిస్తున్నదని చెప్పారు. అయితే ఒక విషయం మీకు చెప్పాలనుకుంటున్నాను. ఈ కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కందర అనే శ్లోకాన్ని ప్రతిరోజు పఠించడం వల్ల మీకు ఒక విశేషం జరుగుతుంది. పెళ్ళి కాని వారు ఎవరైనా ఉన్నారో వాళ్ళకి పెళ్ళి అవ్వట్లేదని బాధపడకండి. ప్రతిరోజు కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కందర అనే శ్లోకాన్ని చదవటం వల్ల మీకు ఖచ్చితంగా వివాహం జరుగుతుంది. ఇది ముమ్మాటికి సత్యం. లలితా సహస్రనామాలు ప్రతి శ్లోకానికి ఒక విశేషం ఉంది, ఒక లాభం ఉంది. కాబట్టి లలితా సహస్రనామాన్ని ప్రతిరోజు పఠించడం వల్ల అన్ని లాభాలు మన ఇంటిలోనే ఉంటాయి. మనము సుఖశాంతులతో, సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో ఆనందంగా జీవిస్తాము. స్వస్తి. శ్రీమాత్రే నమః.